సునంద అయితే ఆదిత్య దగ్గరకు వచ్చి, నాన్న ఏం నాన్న జ్యూస్ ఏం తాగలేదంటే ఎందుకు తాగలేదు అని చెప్పి సునంద ఆదిత్యని అడుగుతూ ఉంటుంది. అది విని ఆదిత్య ఎలా అంటూ ఉంటాడు, మమ్మీ మీకు నేను ఒకే ఒక్క క్వశ్చన్ వేస్తాను, దానికి నాకు ఆన్సర్ కావాలి. ఎందుకు అలేఖ్య నా ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది విని సునంద అయితే తను ఏదో బిజీలో ఉండుంటుందిరా అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు మమ్మీ, అలా అయితే ఆ ఫోన్ కాల్ని సరోజ ఆంటీ ఎందుకు లిఫ్ట్ చేస్తారు, తను బెంగళూరు వెళ్ళిపోయిందని ఎందుకు చెప్తారు, లేదు ఏదో జరుగుతుంది నాకు చెప్తావా లేదా మమ్మీ అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని వాళ్ళ ఫాదర్ వచ్చి, ఏ అది అది ఆగు, అది ఎందుకు నువ్వు అలా కంగారు పడుతున్నావు, ఏం జరగలేదు, నువ్వెందుకు అమ్మని అలా బ్లేమ్ చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు డాడీ, ఇప్పుడు మీరు నన్ను టాపిక్ డైవర్ట్ చేసి నన్ను మాటలు మార్చినట్టుగా చేయకండి, నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. అలేఖ్యకి ఏమైంది, అలేఖ్య ఎందుకు నా దగ్గరికి రావటం లేదు, నన్ను చూడకుండా తను ఉండలేదు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని సునంద అయితే అలేఖ్య ఇక మీద ఎప్పుడూ రాదురా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అది విని అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అవునరా, అలేఖ్య ఇంకెప్పుడు రాదు, అలేఖ్య వాళ్ళ ఫాదర్కి నిన్ను పెళ్లి చేసుకోవడం అస్సలు ఇష్టం లేదు, ఎందుకంటే ఇప్పుడు నీకు ఈ పరిస్థితి వచ్చింది కదా, అందుకే వాళ్ళు ఈ పెళ్ళిని క్యాన్సిల్ చేసుకున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక సునంద అక్కడి నుండి వెళ్ళిపోయాక, రే నువ్వేమీ టెన్షన్ పడకరా అని చెప్పి వాళ్ళ నాన్న తనకి బుజ్జగిస్తూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe.